Hi friends, welcome to MANCHIVADU YouTube channel. నేను ఫ్రీగా ఉన్న టైంలో ఎప్పుడూ మొక్కలు పెంచుతూ ఉంటాను. ప్రెసెంట్ నేను వేసిన చెట్లకి 3 అరటి గెలలు, బొప్పాయి పండ్లు, జామ పండ్లు కాసాయి. వీటితో పాటు మా అమ్మగారు కొన్ని కూరగాయల మొక్కలు కూడా పెంచుతున్నారు. డ్రాగన్ ఫ్రూట్ చెట్లు కూడా వేశాము. మునగ చెట్లు, సీతాఫలం చెట్లు మా ఇంట్లో ఎక్కువగా ఉన్నాయి. తినే ఉసిరి చెట్టు కూడా ఉంది. మా ఇల్లు ఎప్పుడూ పచ్చని చెట్లతో గ్రీనరీగా ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇది మా హౌస్. ఈ వీడియోలో మా హౌస్ సరౌండింగ్స్లో ఉన్న గ్రీనరీని చూపిస్తాను. మా ఇంటి చుట్టూరంతా అరటి చెట్లు ఉంటాయి. ఇవి మా ఇంటికి చాలా అందాన్ని తీసుకొచ్చాయి. నేను ఎప్పుడు ప్రకృతితో ఫ్రెండ్షిప్ చేస్తాను. నేను స్ట్రెస్ ఫీల్ అయినప్పుడు, కష్టాలు బాధలు వచ్చినప్పుడు నేను మొక్కలు నాటుతూ ఉంటాను. అలా ఎందుకు చేస్తానో నాకు ఇప్పటికీ అర్థం కాదు. నేను ఇంజనీరింగ్ కాలేజీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేసేటప్పుడు కూడా మా స్టూడెంట్స్తో పాటు స్టాఫ్తో పాటు చాలా మొక్కలు నాటి వాటిని పెంచాము. మనం చెట్లు నాటితే పక్షులకి, మూగజీవులకి నివాసం ఏర్పరిచిన వాళ్ళం అవుతాం. అలానే ఆహారాన్ని అందించిన వాళ్ళం అవుతాం. భవిష్యత్తులో మూగజీవుల ఆహారం కోసం సీతాఫలం, సపోటా, నేరేడు, జామ, బాదం చెట్లు, చింత చెట్లు ఎక్కువగా పెంచుతాను.
For more videos, like, subscribe.